నెంబర్ వన్ వశీకరణ మాంత్రికుడు. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషములు పరిష్కరింపబడును. దుష్ట శక్తులు తీయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధులు, ధనం, లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. కోరుకున్న వారిని మీ దగ్గరకు చేర్చాలా అంజనం వేసి చూడబడును. గురువు గారి phone number eight zero nine six double four eight five two five. గురువుగారి నెంబర్కు కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః. వృషభ రాశి వారికి ఆగస్టు నెల ఒకటి రెండు తేదీల్లో ఒక స్త్రీ కారణంగా జరగబోయే పూర్తి మార్పులు మరొక ఇరవై నాలుగు గంటల్లోనే వీరి లైఫ్ మొత్తం మారిపోతుంది. మీ జీవితంలో మీరు మునుపెన్నడు కూడా చూడలేనటువంటి అదృష్టకరమైన మార్పులు అయితే మీరు ఈ సమయంలో చూస్తారని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు ఈ వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరికి అదృష్టమా దురదృష్టమా అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ వృషభ రాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతుందో క్లియర్గా తెలుసుకుందాం. కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలు అయితే జన్మించి ఉంటారో వారు వృషభ రాశికి చెందుతారు. వృషభము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. వృషభం అనగా ఎద్దు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి రాశి చక్రంలో రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు కనుక స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యం కలిగి ఉండడం, దృఢత్వం కలిగి ఉండడం, అచంచల విశ్వాసం కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలుగా మనం చెప్పవచ్చు. వృషభ రాశి జాతకులు పట్టుదల వదలకుండా పనిచేసి అనుకున్నది సాధిస్తారు. దైవ బలం మిమ్మల్ని రక్షిస్తోంది. బుద్ధి బలంతో ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. మనోవిచారాన్ని కలిగించే సంఘటనలకు మీరు దూరంగా ఉండాలి. హనుమాన్ చాలీసా చదవడం వలన చాలా చక్కటి మంచి ఫలితాలు కలుగుతాయి. దివ్యమైన కాలం మీకు కొనసాగుతుంది. ప్రారంభించిన పనులు త్వరగా పూర్తి అవుతాయి. మీరు చేసే కృషిని బట్టి ఆదాయ మార్గాలు పెరుగుతాయి. వచ్చిన ఆదాయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని రుణ సమస్యలు పెరగకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఉద్యోగంలో మీదే పై చేయిగా ఉంటుంది. నలుగురు మిమ్మల్ని ప్రశంసిస్తారు. వ్యాపారంలో స్పష్టమైన ప్రణాళికతో నష్టాల నుండి మీరు బయటపడతారు. లక్ష్య సాధనలో ఏకాగ్రతను పెంచండి. సూర్య ధ్యానం మీకు శుభప్రదమైన ఫలితాలు కూడా అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ వృషభ రాశి వారి జీవితం అంతా కూడా వీరి కష్టార్జితంపైనే ఆధారపడి ఉంటుంది.
ఈ రాశికి జన్మించినటువంటి వారు అన్ని విధాలుగా కూడా ఈ సమయం వీరి జీవితంలో చాలా చక్కటి మార్పులు అయితే మీరు మొత్తం చూస్తారనే చెప్పాలి. వృషభ రాశి వారి కెరియర్ పరంగా శుక్రుడు అధిపతిగా ఉంటాడు. ఈ రాశి వారికి ఈ ఏడాది శనిదేవుని ప్రభావంతో గుండెకి సంబంధించిన సమస్యలు అయితే రావచ్చు. అయితే ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఎందుకంటే ఈ సమయంలో మీకు ఆరోగ్యం అనేది చాలా మెరుగ్గా ఉంటుంది. గురుడు రెండవ స్థానంలో ఉండే సమయంలో కొన్ని ఒడిదుడుకులు కూడా ఎదురయ్యే సూచనలు అయితే ఉన్నాయి. మరొక వైపు రాహుకేతువుల ప్రభావంతో ప్రతికూల ఫలితాలు అయితే ఏర్పడే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఈ కాలంలో మీరు పెట్టుబడులకు దూరంగా ఉండాలి. అయితే ఈ రాశి వారికి గురుడు లగ్నస్థానంలో మారడంతో విద్యారంగంలో చాలా చక్కటి మంచి ప్రయోజనాలు అయితే కలుగుతాయి. మరొక వైపు శని ఈ రాశి వారికి కర్మస్థానంలో ఉండే సమయంలో మీకు కష్టానికి తగిన గుర్తింపు కూడా లభిస్తుంది. అయితే గురువు అనుగ్రహంతో మీరు చక్కటి మంచి లాభాలు కూడా పొందవచ్చు. ఈ నేపథ్యంలో ఈ రాశి వారికి ఉద్యోగం, విద్య, ఆర్థిక పరంగా కూడా ఏ విధమైన ఫలితాలు కలగబోతున్నాయో, ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఎదురు కాబోతున్నాయో మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. ఈ రాశి వారి కెరియర్ పరంగా శుభ ఫలితాలు అయితే ఉంటాయండి. ఈ రాశి నుండి శనిదేవుడు పదవ స్థానంలో సంచారం చేయడం కారణంగా కొన్ని ఇబ్బందులు అయితే ఎదుర్కోవచ్చు. అయితే శని మీనంలోకి ప్రవేశించడం వలన ఈ రాశి వారికి అనేకమైన ప్రయోజనాలు అయితే కలుగుతాయి. నిరుద్యోగులకు ఉద్యోగం లభించే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇప్పటికే ఉద్యోగం చేస్తున్న వారికి ప్రమోషన్ లభించే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ సమయంలో మీరు అనేక రంగాల్లో చాలా సానుకూలమైన ఫలితాలు అయితే పొందవచ్చు. ఆర్థిక పరంగా వీరికి చాలా అద్భుతమైన ఫలితాలు అయితే చూస్తారు. గురువు అనుగ్రహంతో ఆర్థికపరమైన విషయాల్లో కష్టానికి తగ్గ ఫలితాలు అయితే రానున్నాయి. గురుడు మిథున రాశిలోకి ప్రవేశించడంతో మీకు ఆకస్మిక లాభాలు పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. బుధుడు ప్రభావంతో కూడా డబ్బును కూడా మీరు ఆదా చేయవచ్చు. ఈ కాలం మీరు ప్రతికూల ఫలితాలు అనేవి ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. కొన్ని అపార్థాలు కూడా మీకు సంభవించవచ్చు. ఈ రాశి వారి వివాహ జీవితంలో చాలా సంతోషంగా ఉంటుంది. మీ ప్రేమ జీవితం కూడా చాలా చక్కగా ఉంటుంది. మీ ప్రేమ పెళ్లి వరకు కూడా వెళ్ళే అవకాశాలు కూడా ఉన్నాయి. గత ఏడాది కంటే కూడా ఈ ఏడాది మీకు మెరుగైన ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీరు ప్రేమ వివాహాలు చేసుకునేందుకు కూడా పరిస్థితులు అనుకూలిస్తాయి. మరొక వైపు కేతువు నాలుగో స్థానంలోనూ శనిదేవుడు పదవ స్థానం నుండి సంచారం చేయడం వలన ఈ రాశి వారికి ప్రేమ జీవితంలో ఎటువంటి సమస్యలు కూడా ఉండవు. అయితే మీరు ప్రేమ పట్ల అంకిత భావంతో ఉండాలి. ఆరోగ్యపరంగా కూడా ఈ రాశి వారికి చాలా మెరుగ్గా అయితే ఉంటుంది. మీరు శారీరక మానసిక సమస్యల నుండి పూర్తి ఉపశమనం కూడా పొందుతారు. మీ జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోయే అవకాశాలు అయితే మీకు కనిపిస్తూ ఉన్నాయి. గురుడి ప్రభావంతో వృషభ రాశి స్థానికులకు చక్కటి ఫలితాలు అయితే వస్తాయండి. ఈ కాలంలో గురుడి ప్రత్యేకమైన అనుగ్రహం కారణంగా మీకు అడ్డంకులన్నీ తొలగిపోతాయి. మీరు అనేక రంగాల్లో చాలా సానుకూలమైన ఫలితాలు పొందుతారు. మీరు విదేశాలకు వెళ్ళే అవకాశాలు కూడా పొందవచ్చు. వ్యాపార పరంగా ఈ రాశి వారికి చాలా సానుకూలమైన వాతావరణమే ఉంటుంది. కొత్త ఏడాది మీరు ప్రారంభం నుండి కూడా ఈ రాశి వారికి శనిదేవుడు కర్మస్థానంలో ఉండే సమయంలో వృషభ రాశి వారికి చాలా చక్కటి ఫలితాలు అయితే చూస్తారు. మీరు వ్యాపారం పుంజుకుంటుంది. అంతేకాదు ఈ రాశి వారికి శనిదేవుడు పదవ స్థానంలోకి మారడంతో కొన్ని ఒడిదుడుకులు కూడా ఎదురవుతాయి. మీరు మంచి లాభాలను కూడా పొందవచ్చు. విద్యారంగంలో ఈ రాశి వారికి చాలా అనుకూలమైనటువంటి సంవత్సరంగా చెప్పవచ్చు. గురుడు ప్రభావంతో విద్యార్థులు విద్యలో చక్కగా రాణిస్తారు. అంతేకాదు గురుడు ఈ రాశి నుండి రెండవ స్థానంలో వెళ్ళడం ద్వారా కూడా సా సానుకూలమైన శక్తి స్థాయిని మరింతగా పెంచుకోవచ్చు. విద్యాపరంగా మీ చుట్టూ ఉన్న వాతావరణం కూడా మరియు చాలా మెరుగ్గా ఉండవచ్చు. కుటుంబ సభ్యులకు మిమ్మల్ని చదువులో ప్రోత్సహిస్తూ ఉంటారు. ఈ కాలంలో మీరు పోటీ పరీక్షల్లో చాలా చక్కటి మంచి ఫలితాలు అయితే పొందుతారు, సాధిస్తారని చెప్పడంలో కూడా సందేహం లేదండి. చూసారు కదా, వృషభ రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. వృషభ రాశి వారు సాధారణంగా సహనం అనేది ఎప్పటికీ కూడా కోల్పోరు. ఈ రాశి వారి కోపం ఎంత త్వరగా వస్తుందో వచ్చిన కోపం కూడా తగ్గడం చాలా కష్టంగా భావించవచ్చు. వీరు చాలా దృఢమైన నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. దాని కారణంగా మొండి పట్టుదలగా మారుతుంది. దీని వలన నష్టం కూడా చేకూరుతుంది. కాబట్టి మొండి పట్టుదలను మీరు విడవాలి. ఈ రాశి వారు ప్రేమకు లొంగిపోతూ ఉంటారు. వీరు ప్రేమలో చిక్కుకున్నారు అంటే ఎదుటి వ్యక్తి చేతిలో కీలుబొమ్మగా మారక తప్పదు. ఎంతటి కార్యములైనా సరే వీరు సులభంగా చేస్తారైతే వీరు పొగడ్తలకు అసలు లొంగరు. వృషభ రాశి వారు తమకు అప్పచెప్పిన పనిని సవ్యంగా చేయడమే కాకుండా ఇతరుల చేత చాకచక్యంగా పని చేయించుకునే నేర్పరితనం కూడా కలవారుగా ఉంటారు. ఇక ధన సంపాదన విషయంలో అయితే వీరు చాలా అదృష్టవంతులుగా చెప్పాలి. అయితే వీరికి విలాసాల కొరకు డబ్బు వృధాగా ఖర్చు చేసే బుద్ధి కలదు. వీరి జాతకాన్ని పరిశీలిస్తే పెద్ద పెద్ద వ్యాపారంలో కానీ సర్క్యులేషన్లో కానీ నష్టపోయే అవకాశాలు అయితే వీరి జీవితంలో అధికంగానే కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారు సాంఘిక కార్యక్రమాల్లో బాగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తుల ఫోటోలు సేకరించుట, నాణాలను సేకరించడం వంటి వాటి పైన వీరికి చాలా ఆసక్తి కలిగి ఉంటారు. వస్త్రములు, సుగంధ ద్రవ్యములు, సంగీత పరికరాల వ్యాపారాలు యందు వీరు చక్కగా రాణిస్తారు. ఈ రాశి వారికి చక్కటి శారీరక నిర్మాణము, మంచి ప్రాణశక్తి ఉంటుంది. మిగిలిన రాశుల కంటే కూడా చక్కటి ఆరోగ్యాన్ని వీరు కలవరుగుంటారు. చూసారు కదండి, ఈ వృషభ రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.